ఓనర్‌ను హత్య చేసి శవంపై డ్యాన్స్. సెల్ఫీ వీడియో బంధువులకు షేర్. హార్డ్వేర్ షాప్లో పనిచేసే 17 ఏళ్ల బాలుడు తనను తరచూ పని చెప్పి విసిగించిన వృద్ధురాలైన ఓనర్ కమలాదేవి 60 ని దారుణంగా హత్య చేశాడు. ఆమె ఒంటరిగా ఉన్న సమయంలో ఇంట్లోకి చొరబడి ఇనుము రాడ్తో తలపై కొట్టి చంపాడు. అంతటితో ఆగకుండా శవంపై డ్యాన్స్ చేసి దాన్ని సెల్ఫీ వీడియోగా రికార్డు చేసి మృతురాలి బంధువులకు షేర్ చేశాడు. ఈ దారుణ ఘటన ఏప్రిల్ 11, 2025న మేడ్చల్ జిల్లా కుషాయిగూడలో జరిగి ఆలస్యంగా ఏప్రిల్ 14న వెలుగులోకి వచ్చింది. నిందిత బాలుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు. ఘటన వివరాలు. కుషాయిగూడ పోలీసులు మీడియా నివేదికల ప్రకారం రాజస్థాన్కు చెందిన కమలాదేవి 60 కుటుంబంతో కలిసి కుషాయిగూడలోని కృష్ణానగర్లో హార్డ్వేర్ షాప్ నడుపుతూ షాపైన ఉన్న ఇంట్లో నివసిస్తోంది. ఆమె భర్త మరణించిన తర్వాత షాప్ల నుంచి వచ్చే ఆదాయంతో జీవనం సాగిస్తోంది. రాజస్థాన్ నుంచి వచ్చిన 17 ఏళ్ల బాలుడిని ఆమె షాప్లో పనికి పెట్టుకుంది. అయితే కమలాదేవి తరచూ అతడిని రకరకాల పనుల కోసం పిలిచి మందలించేదని, దీంతో బాలుడు ఆమెపై కక్ష పెంచుకున్నాడు. ఏప్రిల్ 11 రాత్రి 11:30 గంటల సమయంలో కమలాదేవి కుటుంబీకులు రాజస్థాన్లో ఉండగా ఆమె ఒంటరిగా ఇంట్లో ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న బాలుడు ఆమె ఇంట్లోకి చొరబడి ఇనుము రాడ్తో తలపై బలంగా కొట్టి హత్య చేశాడు. ఆ తర్వాత శవంపై డ్యాన్స్ చేస్తూ ఒక నిమిషం వీడియో రికార్డు చేశాడు. ఆమె శవాన్ని చీరతో సీలింగ్ ఫ్యాన్కు ఉరివేసేందుకు కూడా ప్రయత్నించాడు. హత్య తర్వాత ఇంటిని లాక్ చేసి తాళం చుట్టుపక్కల పడేసి అతడు బెంగళూరుకు పారిపోయాడు. వీడియో వైరల్, పోలీసు చర్యలు. ఏప్రిల్ 13 రాత్రి నిందితుడు తాను రికార్డు చేసిన వీడియోను బెంగళూరులో ఉంటున్న కమలాదేవి సోదరుడు ప్రకాశ్తో పాటు ఇతర బంధువులకు షేర్ చేశాడు. ఈ వీడియో చూసిన బంధువులు వెంటనే కుషాయిగూడ పోలీసులకు సమాచారం అందించారు. స్థానికులు కూడా ఇంటి నుంచి దుర్వాసన రావడంతో అనుమానించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఇంటి తాళం పగలగొట్టి వెళ్లగా కుళ్లిపోయిన స్థితిలో కమలాదేవి శవం కనిపించింది. శవాన్ని పోస్ట్మార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. కుషాయిగూడ పోలీసులు ఐపీసీ సెక్షన్ 302 హత్య కింద కేసు నమోదు చేసి నిందిత బాలుడిని అదుపులోకి తీసుకున్నారు.
అతడి వయస్సు, మానసిక స్థితిని ధృవీకరిస్తూ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. హత్యకు గల కారణాలను, ఇతర సంభవాలను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. సామాజిక చర్చ. ఈ ఘటన హైదరాబాద్లో తీవ్ర కలకలం రేపింది. వృద్ధులు, ఒంటరిగా నివసించే వారి భద్రతపై ప్రశ్నలు తలెత్తాయి. మైనర్లను పనులకు నియమించుకునేటప్పుడు వారి నేపథ్యాన్ని ధృవీకరించాలని, కిరాతక చర్యలకు పాల్పడే వారి మానసిక స్థితిని అంచనా వేయాలని సామాజిక కార్యకర్తలు సూచిస్తున్నారు. మద్యం, డ్రగ్స్ వంటి అలవాట్లు ఈ హత్యకు కారణమా అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. జాగ్రత్తలు, సూచనలు. 1. ఒంటరి నివాసుల భద్రత. వృద్ధులు, ఒంటరిగా నివసించేవారు సీసీటీవీ కెమెరాలు, అలారం సిస్టంలు ఏర్పాటు చేసుకోవాలి. సమీపంలోని వారికి తమ ఆచూకీ తెలియజేయాలి. 2. పనివారి నేపథ్యం. కార్మికులు, పనివారిని నియమించే ముందు వారి గుర్తింపు, నేపథ్యాన్ని ధృవీకరించండి. మైనర్లను నియమించేటప్పుడు చట్టపరమైన మార్గదర్శకాలు పాటించండి. 3. మానసిక ఆరోగ్యం. యువతలో ఆవేశం, కక్షలు నేరాలకు దారితీస్తాయి. స్కూళ్లు, కమ్యూనిటీ సెంటర్లలో ఒత్తిడి నిర్వహణ, కోపం నియంత్రణపై కార్యక్రమాలు నిర్వహించాలి. 4. సమాజ స్పందన. అనుమానాస్పద ఘటనలు లేదా దుర్వాసన వంటివి కనిపిస్తే వెంటనే పోలీసులకు 100 సమాచారం ఇవ్వండి. ఈ ఘటనలో స్థానికుల స్పందన వల్ల శవం గుర్తించబడింది. 5. సోషల్ మీడియా నిఘా. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కిరాతక వీడియోలను నియంత్రించేందుకు సైబర్ క్రైమ్ విభాగం చర్యలు తీసుకోవాలి.